హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ దేశవ్యాప్తంగా మరోసారి సంచలనం సృష్టించింది. రంగారెడ్డి జిల్లాలోని కోకాపేట నియోపోలిస్లో జరిగిన భూముల ఈ వేలంలో ధరలు రికార్డుల మోత మోగించాయి. రెండో విడతలో హెచ్ఎండిఏ వేలం వేసిన ప్లాట్లలో ఎకరం భూమి ధర గరిష్టంగా నూట యాభై ఒక్క కోట్ల ఇరవై ఐదు లక్షల పలికి సరికొత్త చరిత్ర సృష్టించింది. ఇది దేశంలోనే అత్యధిక ధరల్లో ఒకటిగా నిలిచింది. వివరాలకు వెళ్తే నియోపోలిస్లోని కేవలం S nine point zero six S ఎకరాల భూమిని వేలం వేయగా దీని ద్వారా ప్రభుత్వానికి ఒక వెయ్యి మూడు వందల యాభై మూడు కోట్ల భారీ ఆదాయం సమకూరింది. ఫ్లాట్ నంబర్ పదిహేనును లక్ష్మీనారాయణ కంపెనీ, ఫ్లాట్ నంబర్ పదహారును గోద్రేజ్ ప్రాపర్టీస్ దక్కించుకున్నాయి. అత్యధిక ధరలు పలకడానికి ప్రధాన కారణం ఈ లేఅవుట్లో ఆకాశమే హద్దుగా ఎన్ని అంతస్తులను నిర్మించుకునేందుకు అనుమతులు ఉండటమేనని నిపుణులు చెబుతున్నారు. తాజా వేలంతో రియల్ ఎస్టేట్లో హైదరాబాద్ స్థానం మరింత పటిష్టమైంది. త్వరలో డిసెంబర్ మూడున ఐదున మిగిలిన ఫ్లాట్లకు కూడా వేలం నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.